గర్భాలయ ముఖమంటపంలో ఎడమవైపు ఆదిశంకరాచార్యుల వర్ణచిత్రం నెలకొని ఉంటుంది. ఇదే క్షేత్రంలో క్షేత్రపాలకుడైన జనార్దన స్వామి స్థానక భంగిమలో నెలకొని ఉంటాడు. స్వామివారికి వదనం మినహా పూర్తిగా పంచలోహ కవచం అమరి ఉంటుంది. బంగారు కాంతుల్ని విరజుమ్ముతూ జగన్నాథుడైన జనార్దన స్వామి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు.
కైలాస శిఖరాన నెలకొన్నవాడు, కైలాస శిఖరాన నెలకొన్నవాడు, జగములు ఏలేటి రేడు జంగమ దేవరవాడు.
ఈ ఆలయ ప్రాంగణంలోనే సకలాభీష్టప్రద వరసిద్ధి వినాయక స్వామి, భద్రకాళీ సమేత వీరభద్రస్వామి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యస్వామి, కుమారస్వామి, కనకదుర్గాదేవి, నవగ్రహాలు, కాలభైరవస్వామి మూర్తులు నెలకొని ఉంటాయి. అదేవిధంగా సర్వాలంకారయుక్తంగా మకర తోరణ సహితంగా పార్వతీదేవి నెలకొని ఉంటుంది. చండీశ్వర స్వామి ఇతర ఉపాలయాలలో కొలువుదీరి నిత్య పూజాది కైంకర్యాలు అందుకుంటారు.
జగములు ఏలేటి రేడు జంగమ దేవరవాడు.
కపోతేశ్వర స్వామి చుట్టూ విష్ణువు రూపంలో ఉన్న జనార్దన స్వామి, సూర్యనారాయణ స్వామి, గణపతి, పార్వతీదేవి మూర్తులు ఇక్కడ ప్రతిష్ఠితమై ఉంటాయి. అందువల్ల ఇది శివ పంచాయతన క్షేత్రంగా వినుతికెక్కింది.
శంకర హర హర శంకర మురహర భవహర శశిధర శుభకర జయ జయ శంభో జయ జయ చంద్రధర.